Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి టీడీపీ పార్టీ కార్యాలయంలో మంగళవారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ నాయకులు లాయర్ సోము, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, పట్టణ అధ్యక్షుడు కొనకొండ్ల సూరి, టీడీపీ రాష్ట్ర నాయకుడు దిల్కా సీనా మాట్లాడుతూ, నిన్నటి దినం గుత్తి కేఎం ఫంక్షన్ హాల్లో వైసీపీ నాయకులు జూన్ 4న వెన్నుపోటు దినం పోస్టర్స్ ఆవిష్కరించడంపై గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ సూచనలతో ఈ మీడియా సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. ఐదేళ్లు ప్రజలకు చేసిన మోసాన్ని జగన్ ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నారు. జూన్ 4న వైసీపీ నేతలు వెన్నుపోటు దినం కాకుండా పశ్చాత్తాప దినంగా జరుపుకోవాలని వారు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వ పాలన చూసి వైసీపీ నేతలు ఓర్వలేక అలవాటు ప్రకారం అసత్య ప్రచారమే జగన్ పనిగా పెట్టుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే వ్యవస్థలన్నీ గాడిన పెట్టారు. ఎన్నికల్లో జరిగిన హామీ ప్రకారం 3000 పెన్షన్ 4000కు పెంచిన ఘనత మన ఏపీ సీఎం చంద్రబాబుకు దక్కుతుందన్నారు. ఇప్పటికే ఏడాదికి 3 సిలిండర్లను పథకాన్ని ప్రారంభించామన్నారు. అదేవిధంగా జూన్ 12న తల్లికి వందనం, ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామన్నారు. పేద ప్రజల పొట్ట నింపడానికి అన్న క్యాంటీన్ ప్రారంభించామన్నారు. అదేవిధంగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎండిన గుత్తి చెరువుకు నీటిని తీసుకొచ్చి పట్టణంలో త్రాగునీటి సమస్య ఎదురు కాకుండా చేశారు. గుంతకల్ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని ఇప్పటికైనా ఈ విషయం తెలుసుకొని ప్రజల్లో మంచిగా మెలగాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ సీనియర్ రాష్ట్ర నాయకులు దిల్కసీనా, లాయర్ సోము, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, పట్టణ ఉపాధ్యక్షులు కొనకండ్ల సూరి, శ్రీపురం సర్పంచ్ లింగమయ్య, మద్దులేటి టీడీపీ ముస్లిం మైనార్టీ నాయకులు హెచ్ఎం రసూల్, నిజాం రియాజ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సహచర నాయకులకు మరియు మీడియా సోదరులకి నా నమస్కారం. ఈరోజు మనం ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశము, నిన్నటి రోజున ఇక్కడ ఏదైతే ఒక పోస్టర్ రిలీజ్ చేసి వెన్నుపోటు దినం రేపు ఏదైతే కార్యక్రమం నిర్వహించాలనుకొని చేశారో దాన్ని ఉద్దేశించి ఈరోజు ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమని తెలియజేస్తున్నామంటే, ప్రజలకు ఇది వెన్నుపోటు దినం కాదు, వైకాపా నాయకులు ఈరోజు ప్రాయశ్చిత్త దినం అని చెప్పి మీరు రేపటి దినం పేరు ప్రాయశ్చిత్త దినం అని పెట్టుకుంటే కరెక్ట్గా సూట్ అవుతుందని ఈరోజు ఈ విధంగా ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేయడం అనేది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఏదైతే చంద్రబాబు కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తుంటే దాన్ని ఓర్చుకోలేక వారికి సహజమైన రీతిలో అబద్ధాల్ని ప్రచారం చేస్తూ వెన్నుపోటు దినం అని చెప్పి, లేదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు వారు వారి గ్లోబల్ ప్రచారం అని చెప్పే దానికి తెరలేపారు. ఒక పత్రిక పెట్టుకొని మేము ఏం చెప్పినా దాంట్లో రాస్తారు, మనం ఏం చెప్పినా కానీ దాంట్లో చెల్లిపోతుందనే ఉద్దేశంతో ఏదంటే అది నిన్న మాట్లాడడం జరిగింది. మనం చూస్తే నిన్నటి దినము రేపు ఏదైతే వాళ్ళు కార్యక్రమము చేస్తున్నారో ప్రజలకు ఈ సంవత్సర కాలంలో మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు మనకు ఏదైతే ఇది మన ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని పునర్ప్రారంభించే విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఈ 5 ఏళ్లలో రాజధాని ఏది అంటే కూడా చెప్పుకోలేని విధంగా తయారైన రాష్ట్రాన్ని ఒక రూపుకు తెచ్చేదానికే చంద్రబాబు నాయుడు గారికి ఈ వ్యవస్థల్ని గాడిలో చేయడానికే చంద్రబాబు నాయుడు గారికి ఒక సంవత్సరం టైం పట్టింది. అదేవిధంగా మన మున్సిపాలిటీ పరిధిలో కూడా మనకు దాదాపు తెలుగుదేశం గవర్నమెంట్లోనే 173 కోట్లతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏఐబి స్కీము ఆ రోజు మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్ళ దాదాపు 40 కోట్ల రూపాయల వర్క్ కూడా జరిగిందని కూడా వీళ్ళ ప్రభుత్వం ఏదైతే దాన్ని ఆపేసిన తర్వాత మరి మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు అసెంబ్లీలో కూడా ప్రస్తావించి దాన్ని తిరిగి పొందే విధంగా ప్రజలకు శాశ్వతంగా ఆల్రెడీ చెరువు నింపి వాళ్ళకి నీటి ఎద్దడి లేకుండా చేశారు. కానీ శాశ్వత పరిష్కారం చూపిల్లని చెప్పి ఈరోజు 173 కోట్లతో ఒక స్కీమ్ని, వాటర్ స్కీమ్ని మళ్ళీ 211 కోట్లతో రీఎస్టిమేట్ వేయించి దాన్ని పునఃప్రారంభించే విధంగా చేశారు. అదే మన మున్సిపాలిటీ పరిధిలో కూడా చాలా మౌలిక సదుపాయాల్ని కల్పించే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తూ ఈ ఒక సంవత్సరం దినంలోనే మున్సిపాలిటీ అభివృద్ధి చెందడానికి మరియు మండలం కూడా అభివృద్ధి చెందడానికి ఏవైతే చర్యలు కావాలో ఆ విధంగా చేస్తున్నారు. వీళ్ళు ఈ విధంగానే అవాక్కులు చెవాక్కులు చేస్తే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ పార్టీనే కనుమరుగయ్యే విధంగా వీరి ప్రవర్తన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు ఈ విధంగానే గత 5 ఏళ్లలో కూడా ప్రజల్లో మనోభావాలు ఏ విధంగా ఉందని చేయకోకుండా ఈ విధంగానే మీరు కళల్లో ఊహించుకుంటూ పాలన చేసి 151 సీట్ల నుండి 11 సీట్లకు వచ్చారు. మీరు ఈ విధంగా మరీ ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది తెలుసుకోకుండా ఈ విధంగానే అబద్ధాలు ప్రచారం చేస్తే ఆ 11 సీట్లు కూడా లేకోకుండా ప్రజలు బుద్ధి చెప్తారేమో, కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడాలి. ఇంకొకటి, మన గౌరవ యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ గారి చొరవతో కూడా మనము మనకు మొన్న కూడా సౌర ఎనర్జీ అనే ప్లాంట్ని నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తీసుకొని రావడంలో కూడా కృషి జరిగింది. రానున్న రోజుల్లో కూడా కరెంటు ఛార్జీలు పెంచకూడదనే ఉద్దేశంతో సౌర మరియు పవన విద్యుత్ రంగంలో కూడా భారీ పెట్టుబడులు తెచ్చారు. ఇది కూడా మన మండలానికి రావడం చాలా గర్వకారణము. అదేవిధంగా ఈ సంవత్సరం పూర్తయిన విధంగా ప్రజలకు ఒకటే చెప్తున్నాము, మీరు మమ్మల్ని ఎంతో బాధ్యతతో గత 5 సంవత్సరాల అరాచకాన్ని చూసి బాధించి మీకు ఈ తీర్పు 164 సీట్లు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ 164 సీట్లు అనేది మాకు బాధ్యత మరింత పెంచిందని మీరు ఈ 164 సీట్లు ఇచ్చిన దానికి మిమ్మల్ని మేము ఎప్పుడూ కృతజ్ఞతగా భావించి బాధ్యతాయుతంగా పనిచేస్తామే తప్ప ఈ విధంగా కల్లిబుల్లి మాట చెప్పి పాలన చేయమని చెప్పి మరొకసారి చెప్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ విఘ్నులైన ఓట్లు మరియు మేధావులు, ప్రజలు, విద్యావంతులు అందరూ కలిసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని నేటికి సంవత్సరం అవుతుంది. ఈ జగన్ రాక్షస పాలనను అంతమొందించి మంచి నిర్ణయం తీసుకొని ప్రజలు మంచి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నందుకు ఫస్ట్ ఓటరు మహాదేవులకు అలాగే ప్రజలకు ఎంతో కృతజ్ఞతలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ మీడియా సమావేశము ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే, మన లండన్ మాత్రలు తిని జగన్ గారికి మైండ్ తప్పి ఏవేవో అవాకులు చెవాకులు పేలుతున్నారు. ముఖ్యంగా 2019లో మా ప్రభుత్వం వస్తేనే సిపిఎస్ రద్దు అన్నారు. ఏమి ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు వెన్నుపోటు పొడిచినారు. అలాగే మద్యపాన నిషేధం అన్నారు. లాస్ట్కు మధ్యాంధ్రప్రదేశ్ని చేసినారు. మద్యం ఎక్కువ రేట్లు పెంచి మద్యం ప్రియులకు వెన్నుపోటు పొడిచినారు. అలాగే సాగునీటి ప్రాజెక్టులు అయినటువంటి పోలవరానికి వెన్నుపోటు పొడిచినారు. అలాగే మన రాయలసీమలో అత్యంత వెనుకబడి ప్రాంతమైన అనంతపురంలో జాకీ పరిశ్రమ వస్తే దానికి వెన్నుపోటు పొడిచినారు, దాన్ని రానికోకుండా చేసినారు. అలాగే అమర్ రాజా కంపెనీ వెన్నుపోటు పొడిచి కార్మికులకు, నిరుద్యోగులకు అండగా ఉన్నటువంటి అమరరాజా ఫ్యాక్టరీని తెలంగాణకు పంపించినారు. మరి ప్రతి ఒక్క రంగంలో వెన్నుపోటు, గొడ్డలిపోటు అనే పోట్లన్నీ ప్రభుత్వంలోకి రావడానికి ముందు కత్తిపోటు వేయించుకున్నారు, ప్రభుత్వంలోకి వచ్చినారు. ఈ వెన్నుపోట్లు ఇవన్నీ మీకు అలవాటైనాయి, వైసీపీ కార్యకర్తలకు అలవాటైనాయి, అదేవిధంగా వైసీపీ నాయకునికి అలవాటైనాయి. అదే రోతపత్రిక సాక్షిలో మీరు ప్రతిరోజు ప్రజలకు ఏ విధంగా వంచన చేయాలని ఆలోచిస్తారు తప్పితే శాండు, మైను, వైను ఈ మూడింటిని ప్రజల్లోకి విరివిగా పంపించి ప్రజలకు వెన్నుపోటు పొడిచినారు. నిరుద్యోగులకు నిరుద్యోగము తీరుస్తామని చెప్పినారు. లేదనుకోకుండా మీరు చేసిందయ్యా ఏమన్నా అభివృద్ధి ఏదైనా ఉందంటే నిరుద్యోగులకు, చిన్నపిల్లలకు గాంజా నేర్పించడము, మరి అసాంఘిక కార్యకలాపాలు చేయడము, తల్లిదండ్రులకు వెన్నుపోటు పొడిచినారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సొంత చిన్నాయన్ని గొడ్డల పోటుతో వెన్నుపోటు పొడిచినావు, మరి సొంత చెల్లిని వెన్నుపోటు పొడిచినావు, మరి సొంత తల్లికి వెన్నుపోటు పొడిచినావు, ఆస్తిలో వాటా లేదన్నావు. అదేమి జగన్ నువ్వు ఇలా పాలన చేస్తున్నావని ఆ షర్మిల కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ప్రశ్నిస్తే అసలు నువ్వు నా చెల్లెలే కాదు, నువ్వు రెడ్డివి కాదు, షర్మిల శాస్త్రి అన్నావు. నీ మాటలలో ఎక్కడ పొంతన లేదు జగన్. అదేవిధంగా ఎంతోమంది సలహాదారులను పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినావు. వాళ్ళని సలహా అడిగే బదులు ప్రజలను నువ్వు సలహా అడిగితే ఏ విధంగా మంచిగుండాలో ప్రజలు చెప్తారు. ఈరోజు ప్రజా తీర్పు కోరినావు, నిన్ను అసెంబ్లీలో ఉంచడం కూడా చాలా టైం వేస్ట్ అని తీసి చెత్త మాదిరిగా ఊడ్చి విఘ్నులైన ప్రజలు పక్కకు పారనొక్కినారు నిన్ను. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్నీ వెన్నుపోట్లే ఉన్నాయి. కనీసము ఏదో ఆట విడుపుగా టైంపాస్ ఉంటుందని సెల్ ఫోన్ ఓపెన్ చేసి మీ నాయకుడు ఏమి మాట్లాడతారో తెలీదు, మీ నాయకులు ఎప్పుడు ఫ్యాన్ లిప్పుతారో తెలీదు. ఈ విధంగా సెల్ ఫోన్ చూడాలంటేనే భయం అవుతుంది. మరి అనేక రంగాలలో అనేక విధాలుగా మీరు వెన్నుపోట్లు పొడిచి ఈరోజు మరి ప్రజలకు వెన్నుపోటు దినంగా ప్రకటించమని మీరు సెలవిస్తున్నారు. విఘ్నులైనటువంటి ప్రజలు మంచి నిర్ణయంతో ఈరోజు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే దానికి మీరు వెన్నుపోటు దినంగా పెట్టినారంటే నీకు లండన్ మాత్రలు బాగా పనిచేస్తున్నాయి జగన్. అదేవిధంగా మన దేశంలో కూడా మంచి మెంటల్ హాస్పిటల్ ఉన్నాయి. మీరు లండన్ పోకుండా ఇక్కడే చూపించుకుంటే మీకు మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. అలాగే చంద్రబాబు పాలనలో విద్యా వైద్యము అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. మీకు ఇంకా మంచి ఆరోగ్యపరమైనటువంటి రక్షణ కలుగుతుంది, ట్రీట్మెంట్ ఇస్తారు. మరి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముఖ్యంగా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పోలవరం అయితేనేమి, ఇప్పుడే రాయలసీమలో అత్యంతగా వెనుకబడిన రాయలసీమలో గుత్తి మండలంలో గుంతకల్లు నియోజకవర్గం బేతపల్లిలో 22,000 ఎకరాల రెన్యూ ప్రాజెక్టుని తీసుకొని వచ్చినారు. అదేవిధంగా ఎన్నో పరిశ్రమలను లోకేష్ గారు మా ప్రభుత్వంలో సింగిల్ విండో విధానం ద్వారా మీరు అభివృద్ధి చేసుకోండి, నిరుద్యోగం రూపుమాపాల 20 లక్షల ఉద్యోగాల రూపకల్పన మా ప్రభుత్వం ధ్యేయమని చెప్పేసి ప్రజలకు సేవ చేసుకుంటూ అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాలు ఉన్నప్పటికీ 25 ఏళ్ల యువకునిగా ఎమ్మెల్యేలని పరిగెత్తిస్తూ ఆయన పరిగెత్తుతూ నిర్విరామంగా ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నారు. కాబట్టి జగన్, నీ అనుచరులకు వాళ్లకు వెన్నుపోటు పొడిచిండేది నువ్వు కాదా? ఏమి కత్తిపోటు పొడిపించుకునేది నువ్వు కాదా? ఇవన్నీ ఒక్కసారి నువ్వు ఆలోచించుకొని బేరీజు వేసుకొని ఇటువంటి కార్యక్రమాలను మానుకొని నీకు ఏదైనా ఉంటే మంచి న్యాయ సలహా తీసుకొని కేసుల నుంచి ఎట్లా బయటపడాలా, ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలు క్షమాపణ చెప్పి మరి నేను ఇంకా రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉండాలని సెలవిస్తూ జగన్కి వెన్నుపోటు గొడ్డలిపోటు అలవాటుగా మారిందని చెప్పేసి జగన్ మాటల్ని విఘ్నులైన ప్రజలు ఎవరు నమ్మవద్దని చెప్పేసి కళ్ళబొల్లి మాటలకి తావులేదు. ప్రజారంజకంగా జనరంజకంగా పరిపాలన సాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, మన యువనేత లోకేష్ గారిని, అలాగే గుంతకల్ ఎమ్మెల్యే జయరాం గారిని, అలాగే గుత్తి ఇన్ఛార్జు యువనేత ఈశ్వర్ గారిని ప్రజలు ఆశీర్వదించి మంచి మనసుతో కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ప్రజలకు కృతజ్ఞత తెలుపుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి దినమున ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక పోస్టర్ విడుదల చేశారు. దాని యొక్క అర్థం ఏమంటే వెన్నుపోటు దినంగా జూన్ 4ను పరిగణిస్తున్నాము అని ఒక పోస్టర్ని విడుదల చేశారు. వెన్నుపోటు దినంగా పరిగణిస్తున్నాము అన్న వాళ్ళ మాటల్లో అంతర్యం ఏమనేది అంతు చిక్కకుండా ప్రజలు ఆలోచిస్తున్నారు. దాని అంతర్యం ఏమనేది అంతు చిక్కడం లేదు ప్రజలకి. వెన్నుపోటు అంటే తెలివైన ప్రజలు ఓటు అనే ఆయుధంతో వారికి ఏ పార్టీ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడము వెన్నుపోట. మంచి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకొని మంచి నాయకుల్ని ముఖ్యమంత్రిని చేసుకున్నందుకు ప్రజలు వెన్నుపోటుదారులా? మరి వాళ్ళు ప్రజల్ని వెన్నుపోటుదారులుగా భావిస్తున్నారా, లేక వారు ప్రజలకి గతంలో పొడిచిన వెన్నుపోట్లను గుర్తు చేసుకుంటున్నారా? వాళ్ళు వెన్నుపోటు దినం అనడం కన్నా వాళ్ళ యొక్క గతంలో చేసుకున్నటువంటి కొన్ని పనులకు పశ్చాత్తాప దినం అని ప్రకటించుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో వాళ్ళు ప్రజలకి చెప్పిన హామీలు అయితేనేమి, ప్రజలకు చేసిన మోసాలు అయితేనేమి ఈ ఆంధ్ర రాష్ట్రంలో యువతను తప్పుదోవ పట్టించి వాళ్ళని ఇందాకే మా నాయకుడు చెప్పినట్టుగా గంజాయి వైపు యువతని ఆకర్షితులను చేసి, అలాగే ఆ అమ్మ ఒడి నాన్న బుడ్డి అన్న ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజల దగ్గర నుంచి మద్యం రూపంలో ధనాన్ని ఏర్లై పారించి వాళ్ళ యొక్క సొంత ఖజానాకి మళ్లించుకున్న ఇవన్నీ ప్రజలు చూసి వారికి సరైన రీతిలో ఓటు అనే ఒక ఆయుధంతో బుద్ధి చెప్పిన దినం. కాబట్టి వీళ్ళు వెన్నుపోటు దినంగా కాదు పరిగణించుకోవాల్సింది, వాళ్ళు పశ్చాత్తాప దినంగా పరిగణించుకుంటే బాగుంటుంది. మనం చేసిన గతంలో మనం చేసిన తప్పులు ఏవి, ఎందుకు మనము 151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం అయ్యాము అని ఒక్కసారి వాళ్ళు గతంలో చేసిన తప్పులు బేరీజ్ చేసుకొని ఇక మీదటన్నా ఇలాంటి తప్పులు జరగకోకుండా మనం ఏ విధంగా మరే అధికారంలోకి రావాలని ఆలోచించుకోవాలి తప్ప, ఇప్పుడు మా నాయకుడు మా సీఎం గారు 75 ఏళ్ల వయసులో కూడా 20 ఏళ్ల కుర్రాడితో పోటీపడి ఆయన ఈ వయసులో కూడా 20 గంటల అహర్నిశలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతూ ముందుకు పోతున్నాడు. మీరు గతంలో అమరావతి రైతులు వెన్నుపోటు పొడిచారు. ఏ వేల మంది రైతులు ముందుకొచ్చి అప్పటి చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకం ఉంచి వాళ్ళు కోట్లు విలువ చేసే భూముల్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట, ఒక పిలుపునిస్తేనే వచ్చి ముందుకొచ్చి వేల ఎకరాలని ఇచ్చారు అభివృద్ధి కోసం. మీరేం చేశారు? నిలబెట్టుకున్నారా? ఆ రోజు అమరావతి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఉద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? మీరు ఏ మేరకు అప్పటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారు? ఒకసారి ఆలోచన చేసుకోండి. నిజంగా మీరు మీకు మనస్సాక్షి అనేది ఉంటే విద్యా బుద్ధులు నేర్పేటువంటి గురువుల్ని తీసుకొచ్చి మద్యం షాపుల ముందర కాపలా పెట్టారు, గుర్తుందా మీకు? ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఏం చేసాం మనం గత 5 ఏళ్ల పాలనలో అనేది. ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే, ఒక్క సంవత్సర కాలంలోనే వ్యవస్థలన్నీ గడిలో పెడుతూ ఈరోజు నిజంగా ఆయన యొక్క పనితనము, ఆయన యొక్క ఓపికను చూస్తే అంటే మాకే అసహ్యపుడుతూ ఉంది. ఎందుకంటే మాకు తిప్పి కొడితే 30 సంవత్సరాల వయసు లేదు, ఆయన 75 సంవత్సరాల వయసులో కూడా 20 సంవత్సరాల యువకుడు మాదిరి రాష్ట్రం కోసం అహర్నిశలు తిప్పలు పడుతున్నాడు. 20 గంటల సేపు పనిచేస్తున్నాడు, రోజుకి 20 గంటలు పనిచేస్తున్నాడు. ఈ సంవత్సర కాలంలోనే మా యువనాయకుడు లోకేష్ బాబు గారు కష్టపడి వేల కోట్ల ప్రాజెక్టులని రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. మరి గత 5 సంవత్సరాల పాలనలో మీరు ఏం చేశారు? ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ పరిశ్రమలు, ఎక్కడ? కేవలం మీ సొంత ఖజానాలు నింపుకోవడం కోసమో మీ యొక్క బంధువుల ఆస్తిపాస్తులు పెంచుకోవడం కోసం మీరు పరిపాలించారు తప్ప రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కోసం మీరు పరిపాలన చేయలేదు. కాబట్టి ఇక మీదట మేము ఏ విధంగా ప్రజలకి మనసులో స్థానం సంపాదించాలా, మరి తిరిగి మేము ఏ విధంగా రావాలని ఆలోచన చేయండి తప్ప మంచి పనులు చేసే ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళేం కాదు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే ఒక్కసారి నమ్మారు తప్ప మరి రెండోసారి నమ్మడానికి సిద్ధంగా లేరు. చూశారు ఆల్రెడీ మీ పరిపాలన ఏమనేది చూసే మీకు తగిన బుద్ధి చెప్పారు. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం చేశారు. ఇకపైన అయినా ప్రజల హృదయాల్లో ఏ విధంగా మనం చోటు సంపాదించుకోవాలా, ప్రజల మెప్పు ఎలా పొందాలా అనే దిశగా ఆలోచించాలి తప్ప మంచి చేసే ప్రభుత్వం పైన బురద చల్లే కార్యక్రమం చేయొద్దండి. మీరు చెప్పే కల్లిబొల్లి మాటలు నమ్మేకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. వాళ్ళు చూశారు గత 5 సంవత్సరాల్లో మీరు ఏ మేరకు మీరు 5 సంవత్సరాల పాలన కొనసాగించారని చెప్పేసి ఇందాక మా పెద్దలు చెప్పారు. మీరు పొడిచిన వెన్నుపోట్లు లిస్టు చెప్పుకుంటే పోతే ఈ రోజంతా కూడా చాలదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఒక సంవత్సర కాలంలో మీరు అస్తవ్యస్తం చేసిపోయినటువంటి పాలనను గడిలో తెచ్చిపెట్టాడు మా నాయకుడు. ఈరోజు మా యువ నాయకులు దేశ దేశాలకు పోయి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు తరలించుకొస్తున్నాడు. ఏం కనపడవా మీకు ఇవన్నీ? మొన్ననే కదా ఇక్కడ భూమి పూజ చేశారు. సౌర విద్యుత్, పవన విద్యుత్తుకి 22,000 ఎకరాల సరౌండింగ్లో అవి కనపడవా? వెన్నుపోటు దినమని మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు? మీరు పక్షాత్తాప దినం చేసుకోండి. అరే మనం ఎందుకు ఈ స్థితికి వచ్చాము, మనం 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఎందుకు పరిమితమయ్యాము అనేది ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకొని మీరు ఇక మీదటైనా ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలా, మనం చంద్రబాబు నాయుడు గారితో అభివృద్ధిలో ఏ విధంగా పోటీ పడాలని ఆలోచించండి తప్ప ఆయన చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ విధంగా బురద చల్లే కార్యక్రమాలు మీ యొక్క పార్టీని, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఉనికిని కాపాడుకోవడానికి మంచి ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నాలు మానుకోండి. ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు, ఎవరిపై బురద చల్లుతున్నారు, మీరు చెప్పేటి వాస్తవాలు అవాస్తవాలు అందరూ గమనిస్తున్నారు. దయచేసి ఒక్కసారి మీరు చేసే పనులు మీ ఆత్మసాక్షిని పరిశీలించుకోండి. మీరేం మాట్లాడుతున్నారు? ఈ ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయలేదు అంటున్నారు. రండి చర్చిద్దాం. నేటికే సూపర్ 6లో భాగంగా అవ్వ తాతలకు, వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు పెన్షన్ 4,000 రూపాయలు చెప్పిన విధంగా చెప్పిన డేట్కి ఇచ్చాడు. అదేవిధంగా ఫ్రీ గ్యాస్ ఇచ్చాడు. అదేవిధంగా తల్లికి వందనం ఇవ్వబోతున్నాడు, ఫ్రీ బస్ ఇవ్వబోతున్నాడు. మీరు సూపర్ 6 అమలు కాలేదని ఏ విధంగా చెప్తున్నారు? గతంలో మీ ప్రభుత్వంలో ఏ మేరకు అమలు చేశారు మీరు ఇవన్నీ పథకాలు? ఎంతమందికి ఇచ్చారు? పథకాల పేర్లు చెప్పి మీ అనుంగులకు, మీ కార్యకర్తలకు లేదా మీ శిష్యులకు, మీ వాళ్ళకు మేలు చేసుకున్నారు తప్ప నిజమైన ప్రజలకు ఏ విధంగా మీరు లబ్ధి చేకూర్చారు తెలపండి. భూ సర్వే పేరుతో చెప్పి ఎక్కడెక్కడ పేదల భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో సేకరించుకున్నారు. ఏ మీ అనుచరులు పోయి కబ్జా చేసుకోలేదా? దాని గురించి మాట్లాడండి. సూపర్ 6 అమలు కాలేదంటున్నారు. మీరు గతంలో మీరు ఇచ్చిన నవరత్నాలు ఏ మేరకు అమలు చేశారు? ఎంతమందికి, ఏ రైతు బాగుపడ్డా మీ 5 ఏళ్ల ప్రభుత్వంలో? ఏ రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు? ఏ రైతు ఏ మండలానికి కరువు మండలంగా ప్రకటించారు? ఎక్కడ ఒక రైతుకైనా మంచి జరిగిందా? ఈ రోజు మా నాయకుడు చూసే అభివృద్ధి చూసి ఓర్చుకోలేక మీరు ఈరోజు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కాని పరిస్థితుల్లో మా పార్టీ యొక్క ఉనికిని ఏ విధంగా కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీరు మంచి ప్రభుత్వాన్ని గుర్తించడం లేదు. భవిష్యత్తులో మీరు ఇలాగే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా 11 సీట్లు ఇచ్చారు. మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే జీరోకి పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించండి. మంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా మనం ఇంకా మంచి చేసి ప్రజలకు వెళ్ళాలా అనేది ఇక మీదటైనా ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు వెన్నుపోటు అనే పత్రిక ప్రకటన చేస్తున్నారో మీరు అర్థం కావట్లేదు. భారతదేశంలో ఈరోజు 4000 పెన్షన్ ఇస్తున్న మొట్టమొదటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు గారి ప్రభుత్వం. అలాగే జగన్ గవర్నమెంట్లో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు, ఎక్కడ చూసినా ఏ పల్లెటూరు పోయినా ఒక్క సిమెంట్ రోడ్ లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తార్ రోడ్ల మీద గుంతలు పూడ్చడము, పల్లెలకి సిమెంట్ రోడ్లు వేయడము, ఇది వెన్నుపోట. చెప్పండి. ఉచిత గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ ఇవ్వడం వెన్నుపోట. ఏ విధంగా మీరు రేపు పత్రికా ప్రకటన ఇస్తున్నారు వెన్నుపోటు వెన్నుపోటు అని? కానీ చంద్రబాబు గారు ఇంత కూడా తప్పు చేయలే. మీరు చూస్తే చెల్లికి వెన్నుపోటు పొడుస్తారు, తల్లికి వెన్నుపోటు పొడుస్తారు, చిన్నాయనకి వెన్నుపోటు పొడుస్తారు. మీరు అన్ని వెన్నుపోట్లు పొడిచినది మీరు, చంద్రబాబు నాయుడు గారు కాదు. దయచేసి మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే వెన్నుపోటు అనే అర్థానికి ప్రధానమైన మొదటి ముద్దాయి మీరే. జై తెలుగుదేశం, జై గుమ్మనూరు జయరాం గారు, జై ఈశ్వరన్న గారు.
నిన్న ఇక్కడికి కొంతమంది జిల్లా నాయకులు, కొంతమంది వేరే కాన్స్టిట్యున్సీ నాయకులు, వలస పక్షులా వచ్చే వేరే నాయకులు వచ్చి గుత్తిలో జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం అని పోస్టర్ రిలీజ్ చేసినారు. మీకు గుర్తుందా? ఇంతకుముందు గుత్తి గ్రామంలో నీళ్లు రావాలంటే, మున్సిపాలిటీలో నీళ్లు రావాలంటే 2 నెలలు పడుతుండే. ఇప్పుడు మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే అయినాక, చంద్రబాబు సీఎం గారు అయినాక 10 రోజులకి, వారం 10 రోజులకే నీళ్ళు వస్తున్నాయి తాగడానికి. మీకు అది గుర్తు లేదా? చెరువుకు నీళ్లు మీరు ఉన్నప్పుడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా? అది గుర్తు లేదా? మళ్ళీ మేము గుత్తిలో వైఎస్ఆర్ జెండా ఎగేస్తాం, కొడతామని చెప్తున్నారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని జనాలకు మంచి చేసి మీ ఓట్లు అడగాలని ఇలా వచ్చి పొద్దుపోకుండా అని ఆ జగన్కి ఏం పని లేదు, మీకు ఏం పని లేదు. ఈ వేరే వాళ్ళ కాన్సన్సెంట్ వచ్చి ఇక్కడ జనాల్ని, కార్యకర్తల్ని తిక్కోలం చేసి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అలా కాకుండా జనాలకు మంచి చేసి ఓట్లు అడిగి మీరు గెలవాలని అనుకోండి. ఇప్పటికే కాదు, ఇంకా 20 ఏళ్ళు చంద్రబాబు నాయుడు సీఎం, ఇంకా 20 ఏళ్ళు ఇక్కడ జయరామ గుంతకల్లు నాయకత్వంలోనే ఇక్కడ కొనసాగుతామని మీకు చెప్తున్నాం.
అది.
మాజీ ఎమ్మెల్యే గారు వెంకట్రామరెడ్డి, మీరు వెన్నుపోటు గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు వెంకట్రామరెడ్డి గారు మీకు అది వర్తించదు. ఇది కేవలం మీ నాయకుడైన జగన్కు మీకు ఏదైనా వర్తించవచ్చు. ఎందుకంటే నీ 5 ఏళ్ల పాలనలో ఈ కాన్స్టిట్యూషన్ ఎంతవరకు డెవలప్ అయిందో నీకు తెలుసు. ఎక్కడ ఏ పనులు చేసుకున్నావో ఒకసారి చూపించు. ఏదన్నా భూ కబ్జాలు తప్పితే, మీరు పోలీస్ కేసులు పెట్టి గెలవడం తప్పితే మున్సిపాలిటీలో అవి ఇవి మీరు చేసింది ఏమీ లేదు ఇక్కడ అభివృద్ధి. మీరేదో మీ జోబులు నింపుకొని మీరేదో ఇసుక దందాలు అవి ఇవి చేసుకొని భూ కబ్జాలు చేసుకొని మీరు ఇది వెళ్ళిపోయినారు. మీ పీరియడ్లో కొన్ని మర్డర్లు జరిగినాయి, దాంట్లో మీ ప్రేమ లేదా? మరి ఆ రోజు ఎందుకు మీరు కడన నీలేకపోయినారు? కాబట్టి వెన్నుపోటు ధోరణి అనేది మీకు వర్తిస్తుంది. ఎమ్మెల్యేగా మీ నాయకుడు జగన్కు వర్తిస్తుంది తప్పితే ఇది ఎట్టి పరిస్థితుల్లో మాకు వర్తించదు. వెన్నుపోటు అనే పథకం పెట్టుకొని మాట్లాడే కన్నా మీరు గొడ్డలిపోటు మాది అని చెప్పుకుని తిరిగితే బాగుంటుందండి.